Praise the Lord. nijamainswaram October నాలుగు రెండు వేల ఇరవై ఐదు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. భయపడకుడి, జడియకుడి, యెహోవా మీతో కూడా ఉండును. దినవృత్తాంతములు రెండవ గ్రంథము ఇరవయో అధ్యాయము పదిహేడవ వచనము. ప్రియమైన దేవుని వారలారా, మన ఇశ్రాయేలు జనాలు యుద్ధానికి సిద్ధమైనప్పుడు యుద్ధ పంక్తిలో ఉండమని, మీకు నేనున్నానని, మీకు రక్షణ దయచేస్తాను, మీరు నా రక్షణను చూస్తారు, మీ యుద్ధమునకు నేను మీతో పాటు మీకు తోడుగా ఉంటాను అని దేవుడు ఇశ్రాయేలు జనాంగంతో చెప్తూ ఉన్న మాటలు ఇవన్నీ. ప్రియమైన దేవుని వారలారా, దేవుని పిల్లలు ఎక్కడ కూడా సిగ్గునొందకుండా, అవమానము నొందకుండా దేవుడు వారి పక్షాన నిలబడి వారికి విజయాన్ని ఇస్తారు. అది ప్రతి విధమైన ప్రతి విషయమైన కార్యములో దేవుని మీద ఆధారపడినప్పుడు, దేవునిని ఆశ్రయించినప్పుడు, దేవునిని ఆనుకున్నప్పుడు దేవుడు మన పక్షాన నిలబడతాడు, మన పక్షాన వ్యాజ్యమాడతాడు. అయితే మనము ఆ విషయాన్ని మరచిపోయి భయముతో ఉన్నప్పుడు, జడుచుచున్నప్పుడు, దేవుని మీద నమ్మకం కోల్పోయినప్పుడు మనకున్నటువంటి గొప్ప ధైర్యాన్ని కోల్పోయి అధైర్యాన్ని మనము కలిగి ఉంటాము. అధైర్యం ఎప్పుడైతే మనలో చొరవ చేసుకుందో అపవాది మన చుట్టూ ఉంటాడు. ఆ అపవాది మన దగ్గరికి రాకుండా, మన దరిదాపులు చేరకుండా మనము దేవుని మీద ఆధారపడినప్పుడు, దేవుని యొక్క బాహులో ఉన్నప్పుడు, దేవుని చేతి నీడలో మనం విశ్రమించినప్పుడు, ఆయనను ఆశ్రయించినప్పుడు, ఆయన మనకు సమస్తమని నమ్మినప్పుడు, దేవుని మీద అపారమైన నమ్మకాన్ని మనం కలిగి ఉన్నప్పుడు మన దరిదాపులకు అపవాది రాకుండా దేవుడు తన కంచి వేసి ఉంచి మనకు రక్షణను, మనకు కాపుదలను, మనకు ఆ సమస్యల మీద విజయాన్ని అనుగ్రహిస్తారు. మరి మనకున్నటువంటి ప్రతి విధమైన సమస్యకు విజయాన్ని పొందుకోవాలని, మన పక్షాన దేవుడే వ్యాజ్యమాడాలని దేవుణ్ణి ఆశ్రయించి దేవుణ్ణి ఆనుకుని ఉండి సమస్తమును కూడా మనం సమకూర్చుకోవాలని ఈ వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు ఫలింపచేయాలని ఆశిస్తున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.